సహకార సంఘాల బలోపేతానికి రైతులు సహకరించాలని కేడీసీసీబీ చైర్మన్ కొండూరి రవీందర్రావు అన్నారు. మానకొండూరు మండలం లక్ష్మీపూర్లోని ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన పెట్రోల్ బంకును కొండూరి రవీందర్రావు పునఃప్రారంభించారు.
ఊటూరు గ్రామంలో నాబార్డు సహాయంతో రెండు వేల మెట్రిక్ టన్నుల సామర్థ్యంతో నిర్మించిన గోదామును ప్రారంభించారు. కేంద్ర మంత్రి అమిత్ షా సహకారంతో సంఘం పరిధిలో ఉన్న పెట్రోల్ పంపులు రిటైల్ అవుట్లెట్ బంకులుగా మారాయని తెలిపారు. వీటిని మళ్లీ ప్రారంభించుకోవడం సంతోషంగా ఉందన్నారు. దీని ద్వారా పెట్రోల్, డీజిల్ సేవలు అన్ని బంకుల మాదిరిగానే ఇరవై నాలుగు గంటలు తెరిచి ఉంటాయని చెప్పారు. సొసైటీ చైర్మన్ ముద్దసాని ప్రదీప్ రెడ్డి ఆధ్వర్యంలో రాష్ట్రంలోనే సొసైటీ నాలుగో స్థానంలో ఉందన్నారు. డిపాజిట్లు పెరిగితే సంఘం మరింత అభివృద్ధి జరిగే అవకాశం ఉందని చెప్పారు. రైతులు ఆలోచించి డిపాజిట్లు పెంచుకునేందుకు ముందుకు రావాలని పిలుపునిచ్చారు. కొంచెం ఆలోచిస్తే వ్యవసాయాన్ని వ్యాపారం కన్నా ఎక్కువగా చేయొచ్చని, దాని ద్వారా సహకార సంఘాలు మరింత బలోపేతం అవుతాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా సహకార అధికారి రామానుజాచార్యులు, డీసీఎంఎస్ చైర్మన్ ఎల్లల శ్రీకాంత్ రెడ్డి, ఊటూరు సొసైటీ అధ్యక్ష ఉపాధ్యక్షులు ముద్దసాని ప్రదీప్ రెడ్డి, ఎడ్ల సతీష్, వేములవాడ సొసైటీ చైర్మన్ ఏనుగు తిరుపతి రెడ్డి, గట్టుదుద్దెనపల్లి సొసైటీ చైర్మన్ అనబేరి రాధాకిషన్ రావు, నాయకులు ఎడ్ల శ్రీధర్, ఎలగందుల సుదర్శన్, సంఘం డైరెక్టర్లు, సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఆనాడు వినియోగదారుల సంఘం కేవలం రైతు సోదరులు సభ్యులకు మాత్రమే వాళ్ళకు సేవలు అందించడానికి పెట్టడమే కాకుండా రాత్రి పది గంటలకు బంద్ చేసుకునే పరిస్థితి, ఖచ్చితంగా బంద్ చేయాలి, తెల్లందాకా నడపడానికి లేకుండే. ఇవాళ రోజు ఈ పెట్రోల్ పంపు అన్ని పంపుల మాదిరిగా ఇవాళ మీరు రోడ్ అంటూ పోతే ఎక్కడైతే రీటైల్ అవుట్లెట్లు ఉన్నాయో అన్ని అవుట్లెట్ల లాగా ఇవాళ ఇరవై నాలుగు గంటలు సేవలు అందించే ఒక వెసులుబాటు ఈ రీటైల్ అవుట్లెట్తో ఏర్పాటు చేయడం జరిగింది. అది కేవలం karimnagar జిల్లా ఒక ఆదర్శంగా ఇవాళ దీన్నే ఇవాళ దేశవ్యాప్తంగా మన మోడల్ karimnagar మోడల్ను వేరే ప్రాంతాల్లో కూడా తీసుకురావాలని ఇలా కంప్యూటరీకరణ చేసిన ఏకైక రాష్ట్రం తెలంగాణ. ఒకసారి ఊటూరు సంఘానికి, ఊటూరు పాలక వర్గానికి నేను ప్రత్యేక అభినందనలు తెలుపుతా ఉన్నాను. ఇవాళ బ్రహ్మాండంగా నేను చూస్తా ఉన్నా, నా ఇరవై ఇరవై సంవత్సరాల.